రేసిజం అమెరికాలో ఆ, ఇప్పుడు బాగా, అంటే జనరల్గా రీసెంట్గా ట్రంప్ వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్స్కి అగేనెస్ట్గా వాళ్ళంతా ఆ, మీదే అయిపోయారు. అంటే కొంతమంది జ- అర్థం చేసుకుంటారండి లోకల్లో కూడా. ఇప్పుడు మన అమెరికాలో ఉన్న, యూకేలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న ఫ్రెండ్లీగా ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ, ఇప్పుడు యూకేలో బ్రిటిష్ వాళ్ళు ఉంటారు, పక్కన మనతో పాటు ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అమెరికాలో కూడా కొంతమంది మనం పనిచేసే కంపెనీలో, బట్ ఎక్కడొక్కడ ఇలాంటివి అనేది జనరల్గా ఉంటూనే ఉంటాయి. అంటే ప్రతి కంట్రీలో ఉంటాయి, ఇంక్లూడింగ్ ఇండియాలో అయినా సరే. ఇప్పుడు మనము ఫారెన్ వెళ్ళి మనం అక్కడ ఉన్నాం కాబట్టి రేసిజం అంటున్నాము. బట్ మన దగ్గర చూసుకుంటే కూడా ఇప్పుడు క్యాస్టిజం అనేది ఉంటూ ఉంటుంది కదా జన్ జనరల్గా ఈ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు కదా. బట్ అది ప్రతి చోట ఉంటూ ఉంటుంది. కాకపోతే ఈ పర్టికులర్ వీడియోలో ఆ పర్సన్ని ఇతను నువ్వు ఎందుకున్నావు ఇక్కడ ఏంటి అనేది మాట్లాడినప్పుడు ఇతను చాలా కామ్గా ఉన్నాడు అనమాట. వీడియో ఒక్కసారి చూపిస్తాను చూడండి మీకు.
Why are you in my country? Why are you here?
Here?
Yeah, why are you in America? You need, uh, I don't like you guys here.
Visiting. Oh, is it?
So ఇప్పుడు ఈ వీడియోలో ఆ మన ఇండియను లుక్స్ లైక్ మన తెలుగు అతను లాగానే ఉన్నాడు. But whatever whoever it is, ఎవరన్నా కానివ్వండి, ఏంటంటే ఆ, అతను చాలా కామ్గా ఉన్నాడు. యాక్చువల్లీ అది చాలా కరెక్ట్ పద్ధతి. నిజంగా అవతల వాడెవడన్నా మనల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఎస్పెషల్లీ మనము కాముగా ఎదురు తిరగకుండా మన పని మనం చూసుకొని వెళ్ళిపోవటం చాలా ఉత్తమం అనమాట. చాలా చోట్ల ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి.